ప్రధాని నరేంద్ర మోదీ అమెరికా పర్యటనలో ఆ దేశాధ్యక్షుడు ట్రంప్తో భేటీ సందర్భంగా కీలక అంశాలు చర్చకు రానున్నాయి. వాణిజ్యం, సాంకేతికత బదిలీ, రక్షణ రంగ ఉత్పత్తుల కొనుగోలు, అక్రమ వలసలు, హెచ్ వన్ బి వీసాలు తదితర ముఖ్యాంశాలపై ఇరు దేశాధినేతలు చర్చించనున్నారు. ఉగ్రవాద ముప్పు, ఇండో పసిఫిక్ ప్రాంతంలో భద్రతా సవాళ్లు, భౌగోళిక రాజకీయ పరిస్థితులపై కూడా మోదీ, ట్రంప్ చర్చించనున్నారు. మోదీ అమెరికా పర్యటనలో అజెండాపై ప్రత్యేక కథనం.
అమెరికా అధ్యక్ష పగ్గాలను ట్రంప్ రెండోసారి చేపట్టిన తర్వాత తొలిసారి ప్రధాని నరేంద్ర మోదీ ఆ దేశ పర్యటన చేపట్టారు. ఈ టూర్లో సాంకేతికత, వాణిజ్యం, రక్షణ, ఇంధన, ప్రపంచ భద్రతా సవాళ్లు తదితర అంశాలపై ఇరు దేశాల మధ్య చర్చలు జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా అధికారం చేపట్టిన తర్వాత వాణిజ్య యుద్ధానికి ట్రంప్ తెరలేపారు. చైనా ఉత్పత్తులపై పది శాతం అదనపు సుంకాలు విధించారు. అమెరికాకు దిగుమతయ్యే స్టీల్, అల్యూమినియంపై ఇరవై ఐదు శాతం సుంకాలు విధించారు. స్టీల్, అల్యూమినియంను భారత్ కూడా అమెరికాకు ఎగుమతి చేస్తోందని, సుంకాల ప్రభావం మన దేశంపైనా ఉంటుందని మాజీ దౌత్యవేత్తలు అభిప్రాయపడుతున్నారు. ఇరాన్లోని చాబహార్ పోర్టుపై అమెరికా ఆంక్షలు కూడా మోదీ, ట్రంప్ మధ్య చర్చకొచ్చే అవకాశం ఉంది.
We have seen that uh, there are reports that he slapped duties of about twenty-five percent on steel and might do so on the aluminum, two major items that we are also exporting. Likewise, we have the problem that uh, he has sanctioned Chabahar port in Iran to put pressure on Iran, maximum pressure. But at the same time, uh, it is also very important for Central Asia, Afghanistan, and for India's connectivity with that. So I'm quite sure those will be discussed. They'll
Bharat America మధ్య వాణిజ్య సంబంధాలే ట్రంప్, మోదీ మధ్య చర్చల్లో కీలక అంశం కానుంది. గతంలో అమెరికా ఉత్పత్తులపై భారత్ అధిక సుంకాలు విధిస్తోందని ట్రంప్ ఆరోపించారు. అయితే మోదీ అమెరికా పర్యటనకు ముందే లగ్జరీ కార్లు, మోటార్ సైకిళ్లు సహా కొన్ని దిగుమతులపై భారత్ టారిఫ్లు తగ్గించింది.
What President Trump is doing, he's saying that he's going to impose more tariffs. That is not to equalize. That is to create revenue for his own country and own himself for the border tax. So that is something being protectionist. Uh, at the same time, the India does has to protect. It's a, it's a country which is developing country. It has to protect its industry. Uh, that is normal. And what we are doing is permissible under the World Trade Organization rules.
Indo Pacific ప్రాంతంలో భద్రత, ఉగ్రవాద వ్యతిరేక పోరుపై కూడా ట్రంప్, మోదీ మధ్య చర్చలు జరగనున్నాయి. తమ రక్షణ రంగ ఉత్పత్తులను కొనేలా భారత్పై అమెరికా ఒత్తిడి పెంచుతోంది. భారత్కు ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలను అమ్మాలని చూస్తోంది. సంయుక్త సైనిక విన్యాసాలను మరింత విస్తరించాలని భారత్, అమెరికా భావిస్తున్నాయి. సాంకేతికత బదిలీ ఒప్పందాలపై చర్చించనున్నాయి. చైనా నుంచి ముప్పు పొంచి ఉన్న వేళ వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని పెంపొందించుకోవాలని భారత్, అమెరికా భావిస్తున్నాయి.
We would be happy to look into that. And I think the main uh, aim of President Trump, who in many ways is a transactional deal maker, is to put some pressure on us on tariffs so that in return we buy more uh, defense, U S defense-related uh, equipment. Um, I think there, that that is a possibility. There would be a negotiating team set up. And I'm sure with over the course of six months to eight months, you would find uh, some major defense deals coming up between the United States and India.
That, that is my perception.
అక్రమ వలసదారులు, హెచ్ వన్ బి వీసాల అంశం మోదీ ట్రంప్ మధ్య చర్చల్లో మరో ప్రధాన అంశం కానుంది. అమెరికాలోకి అక్రమంగా ప్రవేశించిన వంద మందికి పైగా భారతీయులను ఇటీవల సైనిక విమానంలో అమెరికా తిప్పి పంపింది. భారతీయులకు అమెరికా వీసాలను తగ్గించనుందని వార్తలు వినిపిస్తోన్న వేళ అలాంటివి జరగకుండా ట్రంప్తో మోదీ చర్చించే అవకాశం ఉంది. హెచ్ వన్ బి వీసాలు, స్టూడెంట్ వీసాలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ట్రంప్తో మోదీ సంప్రదింపులు జరపవచ్చు.
H one visa will remain a very important factor for us, you know, because large number of Indian companies are also operating in America. Besides this, you know, American companies also wanted Indian tech uh, savvy uh, workforce from India, uh, which is doing. Earlier they said, uh, President Trump said that he would uh, ban this H one B visa, but now he's talking about that he wanted smart and, uh, you know, uh, people to come and work in uh, America. And he praised Indian workers, you know, when he, while talking to um, Elon Musk, the very important person at the moment in American politics as well as in business.
Bharat America మధ్య ద్వైపాక్షిక సంబంధాలే కాకుండా భౌగోళిక, రాజకీయ పరిస్థితులపై కూడా ట్రంప్, మోదీ చర్చించనున్నారు. అమెరికాతో దౌత్య సంబంధాలను మెరుగుపరుచుకుంటూనే అమెరికాకు గిట్టని రష్యా, ఇరాన్తో భారత్కు మెరుగైన సంబంధాలు ఉండటం, ఆంక్షలు, ఉమ్మడి ఆందోళనలు ఈ సమావేశంలో చర్చకొచ్చే అవకాశముంది.